Welcome to Kanuka T V. నందికొట్కూరులో మహిళా కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షురాలు టి షాజహాన్ బేగం ఆధ్వర్యంలో ఓట్ చోర్ గద్దె చోడు, ఓటు దొంగ గద్దె దిగు నిరసన కార్యక్రమం. నందికొట్కూరు పట్టణంలోని డాక్టర్ బిఆర్ఎస్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అక్కడే మహిళా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అధ్యక్షురాలు టి షాజహాన్ బేగం ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తలతో కలిసి ఓట్ చోర్ గద్దె చోడు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మహిళా కాంగ్రెస్ నందికొట్కూరు నియోజకవర్గం అధ్యక్షురాలు టి షాజహాన్ బేగం మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ దొంగ ఓట్లతో గెలుపొందారని, రాజ్యాంగానికి విరుద్ధంగా పరిపాలన చేస్తున్నారని, దొంగ ఓట్లను రద్దు చేయాలని కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. భావితరాలకి ఆదర్శంగా ఉండే ప్రధాని ఇలా చేయడం సిగ్గుచేటు పని అని అన్నారు. ఓట్లతో గద్దెనెక్కిన నరేంద్ర మోడీ గద్దె దిగకపోతే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారతదేశం మొత్తం ఉద్యమాలు మొదలవుతాయని అన్నారు. పీఎం నరేంద్ర మోడీ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన మన రాజ్యాంగానికి విరుద్ధంగా పరిపాలన చేస్తున్నారని, ప్రజల ఓటు హక్కుల్ని హరించి వేస్తున్నారని అన్నారు. ఓటు చోర్ గద్దె చోడ్, ఓటు దొంగ గద్దె దిగు అనే నినాదాలతో నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేస్తున్నామన్నారు. దీనికి ఎన్నికల కమిషనర్ సమాధానం చెప్పాలంటూ నిరసన చేపట్టారు. రాహుల్ గాంధీ గారు సాక్ష్యాధారాలతో మీడియా ముందర బయ మీడియా ముందర బయటపెట్టినా కూడా ఎన్నికల కమిషనర్ ఇంతవరకు సమాధానం చెప్పలేదని అన్నారు.
రాజ్యాంగాన్ని విరుద్ధంగా మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ మన భారతదేశాన్ని విరుద్ధంగా పరిపాలిస్తున్నారని, దొంగ ఓట్ల గెలుపుతో గద్దె దిగి దిగే వరకు పోరాడతామని, ఇటువంటి అన్యాయాల వల్ల, ఓట్ల రిగ్గింగ్ వల్ల మన భారతదేశంలో అయితేమి, జిల్లా వేస్గా అయితేమి, నందికొట్కూరు నియోజకవర్గాల్లో అయితేమి మంచి మంచి నాయకుల్ని, మంచి మంచి లీడర్స్ని కోల్పోయే ప్రమాదం ఉందని, ఇది ఓటు హక్కులను ప్రతి ఒక్కరూ రద్దు చేయాలని అందరి బాధ్యత అని కోరుకుంటున్నాను.